బీఆర్ఎస్ కీలక సమావేశానికి ఆరుగురు ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టారు. జీహెచ్ఎంసీ సన్నాహక సమావేశానికి ఎమ్మెల్యేలు హాజరు కాలేదు. లక్ష్మారెడ్డి, మల్లారెడ్డి, వివేకానంద, కృష్ణారావు, రాజశేఖర రెడ్డి సమావేశానికి హాజరు కాలేదు. మిగిలిన ఇద్దరు ఎమ్మెల్యేలు వివేక, లక్ష్మారెడ్డిలు సమావేశానికి రాలేమని ముందస్తుగా సమాచారం ఇచ్చినట్లుగా తెలుస్తోంది. తెలంగాణ భవన్లో జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు ఎమ్మెల్యేల సమావేశం ముగిసింది. KTR అధ్యక్షతన ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు పాల్గొన్నారు. మీటింగ్కు మొత్తం 35 మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు హాజరయ్యారు. మేయర్, డిప్యూటీ మేయర్లపై అవిశ్వాసం పెట్టేందుకు సిద్ధమైంది బీఆర్ఎస్ పార్టీ. ఈ సమావేశంలో దీనిపై చర్చ జరిగినట్లుగా తెలుస్తోంది. రేపటి జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశానికి కార్పొరేటర్లు, నగర ఎమ్మెల్యేలు తప్పనిసరిగా హాజరు కావాలని బీఆర్ఎస్ అధిష్టానం ఆదేశించింది. పార్టీ మారిన మేయర్, డిప్యూటీ మేయర్ తమ పదవుల నుంచి వైదొలగాలని కౌన్సిల్ మీటింగ్లో బీఆర్ఎస్ డిమాండ్ చేయనుంది. కౌన్సిల్ హాల్లో బైఠాయించి నిరసన తెలపాలని కార్పొరేటర్లు నిర్ణయం తీసుకున్నారు. ఈ డిసెంబర్తో మేయర్, డిప్యూటీ మేయర్ పదవులకు 4 ఏళ్లు పూర్తవుతుంది. ప్రస్తుతం ఉన్న సంఖ్యాబలంతో మేయర్, డిప్యూటీ మేయర్ పదవులు తమకే దక్కుతాయంటూ బీఆర్ఎస్ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇప్పటికే మేయర్, డిప్యూటీ మేయర్లు బీఆర్ఎస్ కండువా తీసి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. దీంతో బీఆర్ఎస్ అధిష్టానం నిర్వహించిన ఈ సమావేశం కీలకంగా మారింది. ఎవరు హాజరవుతారు, ఎవరు హాజరు కావటం లేదనే ఉత్కంఠకు తెరపడింది. ఈ కీలక సమావేశంలో 5 మంది ఎమ్మెల్యేలు హాజరు కాకపోవడం తీవ్ర చర్చకు దారితీసింది. వీరిపై అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది తెలియాల్సి ఉంది.
తేదీన జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం జరగబోతున్నటువంటి నేపథ్యంలో మొత్తంగా బీఆర్ఎస్ పార్టీ అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఆ పార్టీ అంటే ఎలా వ్యవహరించాలి అంటే ఆ కార్పొరేటర్లతో కావచ్చు, ఎమ్మెల్యేలతో కావచ్చు, అందరితో కూడా అందరూ ఖచ్చితంగా హాజరు కావాలి అంటూ కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ పెద్దల నుంచి కూడా ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు, ఎమ్మెల్యేలకు, కార్పొరేటర్లకు పిలిపించినటువంటి నేపథ్యంలో ఆరుగురు ఎమ్మెల్యేలు మాత్రం గైర్హాజరు అవటం అనేటువంటిది తీవ్ర చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితిగానే చెప్పాలి. ఇక కార్పొరేటర్ల విషయానికి వస్తే మాత్రం 35 మంది కార్పొరేటర్లు కూడా అక్కడ ఈరోజు తెరాస భవన్లో హాజరైనటువంటి పరిస్థితి ఉంది. KTR అధ్యక్షతన జరిగినటువంటి ఈ సన్నాహక సమావేశంలో పూర్తి స్థాయిలో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలతో పాటు కొన్ని కీలకమైనటువంటి సూచనలు కూడా ఇటు KTR చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో అంటే ఇటు ప్రస్తుతం హైదరాబాద్ నగర మేయర్గా కానీ డిప్యూటీ మేయర్గా కానీ కొనసాగుతున్న ఇద్దరు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులే అయినప్పటికీ కూడా వారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. వారి ఇరువురిపైన కూడా అవిశ్వాస తీర్మానం పెట్టాలి అనేటువంటి స్థాయిలో కూడా ఆ విధంగా కౌన్సిల్ సమావేశం మందిరంలోనే సమావేశం జరుగుతున్నటువంటి పరిస్థితిలోనే వారిని ఆ పదవుల నుంచి వైదొలగాలనేటువంటి డిమాండ్ తీసుకురావాలి, డిమాండ్ చేయాలి. అదేవిధంగా అక్కడే బైఠాయించి పూర్తి స్థాయిలో నిరసన వ్యక్తం చేయాలంటూ కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లకి KCR దిశానిర్దేశం చేసినట్లుగా అయితే తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో ఇదే జరిగితే మాత్రం పూర్తి స్థాయిలో రేపైతే మాత్రం అంటే పూర్తి స్థాయిలో ఇటు జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో చాలా తీవ్ర గందరగోళంగా మారబోయేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నట్టుగానే తెలుస్తుంది. ఇంకా అన్నిటికంటే మించి ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా గైర్హాజరవటం, ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రం అంటే ఇటు వివేకానంద కావచ్చు, లక్ష్మారెడ్డి కావచ్చు, వీరిద్దరూ మాత్రం పూర్తి స్థాయిలో మేము రాలేము, మాకు కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల రాలేమంటూ కూడా వారు ముందే ఒక లేఖను కూడా వారు సమర్పించినటువంటి పరిస్థితి ఉంది. కానీ మిగిలిన ఎమ్మెల్యేలు కూడా రాకపోవటం, మొత్తం ఈ ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా గైర్హాజరవటం అనేటువంటిది తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఒక చాలా స్పష్టంగా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. ఎందుకంటే ఉన్నటువంటి సంఖ్యాబలం ప్రకారం అంటే జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి కార్పొరేటర్ల సంఖ్యాబలం ప్రకారం ఖచ్చితంగా అవిశ్వాస తీర్మానం పెట్టినప్పటికీ కూడా ఖచ్చితంగా నెగ్గుతాము. అదేవిధంగా మేయర్ పీఠం కావచ్చు, డిప్యూటీ మేయర్ పీఠం కావచ్చు, ఈ రెండు కూడా బీఆర్ఎస్ పార్టీకి దక్కుతుంది అనేటువంటి స్థాయిలో కూడా వారు చాలా గట్టి నమ్మకమే పెట్టుకున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఏం జరగబోతుంది అనేటువంటిది కౌన్సిల్ సమావేశం.